చెలిమణి,
ఇక మనం సంతోషంగా ఉన్నాం.
మనకు కొదువే లేదుగా, అడ్డు అదుపు ఏం లేదు.
ఆ.
సంతోషం అమ్మా, సంతోషం ఎట్లయితుంది?
ఇదిగో రాక మా అన్నయ్య వస్తాడేమో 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 అని భయం అండి. వాడిని చంపినామా గంగలు వేసినాం, వాడు ఎక్కడ పట్టుకపోయిండో ఏం కదనో. ఇక మనకు మేము సంతోషంగా హాయిగా ఉంటాం.
అయితే మీ అన్నని చంపి ఆగు.
తిరిగి పట్టుకోలేదు, కింద పట్టుకోలేదు.
మీ అన్నని చంపినావు, తలకాయ ఏమో నువ్వు హుషారు చేసినావు, మొండేమేమో మీ ఆయన ఇచ్చిండు.
అవును, ఆ.
ఇక ఎక్కడికి అనుమానం పోయింది.
అనుమానం పోయింది. మేము మా చేతిలో మేమే నరక చంపుతుంది.
బా చెలిమని ఏదైనా దొరికింది మన సుఖం. బా
అవును ఓ రాజా.
ఓ చెలిమణి, మనకు ఇయ్యాల ఈ రోజు దొరికింది కదా సుఖము.
ఆ. అవును రాజా, మనం సంతోషంగా ఉన్నాం.
అవును చెలిమణి,
ఏమురా
రే పోతుగొండ
ఎవరేయుడు దయ్యమా చచ్చిపోయిందా?
ఓ రాజా, దయ మా అన్నయ్య దయ వచ్చాడు, దయమాయి భూతమా ఎవరు?
చెలిమణి, చెలిమణి, మీ అన్నయ్య మనం చంపి ఆ యొక్క సముద్రం పడేసాం కదా.
అయ్యా అయితే మీ అన్నయ్య గొంతులో కినబడుతుంది, చచ్చిపోయి దయ్యమైనట్టుండు. రావేవో బామమాని రవేనా మోహనంగి, రావేవో బామమాని.
ఇగరా మంచిగా రే కూడదే మంచిగా కెమెరా నీకే పడాలి.
ఏ ఏం సార్ ఆడదాము?
నువ్వు ఇట్లా పోయి దండం పెడతట్టు పెట్టాలి.
మన బారికి తాళ ఎత్తుకో ఎత్తుకో.
దండం పెట్టాలి. ఏంటో ఉరకాలే, దూరం దూరమే అడుగు.
మోహంబు ఎక్కువాయే మన బారికి తాళ జాల.
కాలు
ఓ సఖియా
దూరం కాలు ఆక దూరం కాలు దూరం వేసుకోరా. కాలు గిడ దూరం
అరే
అటు
ఎంత
ఏమన్నావు ఏమంటున్నావు? ఓ చెలిమణి,
ఓహో రాజా,
నాకు మదనమోహము ఎక్కువైతుందిగా చెలిమణి, నా ప్రేమ తీర్చుకో చెలిమణి.
బైకాడ చూసుకుంటే
ఓహో రాజా, మాయన్న చచ్చిపాయే మనకెదురు లేరు రాజా, మాయన్న చచ్చిపాయే
లేదు రాజా మాయన్న చచ్చిపాయే,
మనకెదురు లేరు రాజా, మాయన్న చచ్చిపాయే.
మనకెదురు లేదు.
ఇటు
మోహంబు తోడ నాకు ఎంతో సంతోషమాయే, మోహంబు తోడ నాకు ఎంతో సంతోషమాయే, మోహంబు తోడ నాకు.
చెలిమణి,
ఓహో రాజా, నాకు చాలా సంతోషంగా ఉంది రాజా.
చెలిమి నీ సొగసు చూసిన పిదప నిల్వజాల బాలమని, నీ సొగసు చూసిన పిదప నిల్వజాల బాలమని, నీ సొగసు చూసిన పిదప భయమేమీ లేకుండా ఆదరించావే చెలి,
కాకుండా
భయమేమీ లేకుండా ఆదరించావే చెలి.
దొంగనా తగ్గడిదాలా
ఓహో చెలిమని, మనకు అడ్డు అదుపు
ఓహో,
కిరీటం మంచిగా పెట్టుకో,
ఏమి లేదు, భయమేమి లేకుండా మనం ప్రేమించుకుందాం కదా చెలిమని.
కిరీటం మంచిగా పెట్టుకో.
అంటే మున్పట్లక్క లేనా రాజా నేను?
ఇలా చాలా అందంగా కనిపిస్తున్నమాట.
ఓ రాజా, నేను
అమ్మ అయితే ఆయన ఏమంటున్నా అంటే ఎన్నడూ లేనటువంటి అందము,
ఓహో రాజా,
ఎన్నడూ లేనటువంటి అందం అనిపిస్తుంది ఈ రోజు. ఇంత సొగసు, ఇంత అందం నేను ఎన్నడూ చూడలేదు చెల్మని. నీ అందం ముందుట ఎలాంటి స్త్రీ అయినా సమానం రాదు నీ అందం ముందట.
అంతే అంటున్నావా చెల్లి?
ఈ ప్రపంచంలో ఎందరు స్త్రీలు నీ ఎడమ కాలు గోటికి కూడా సరిపోరంటున్నామ్మ మీ ఆయన.
అట్లనా రాజా? పెళ్లి చేసుకోని మనము సుఖముగా ఉన్నాము రాజా, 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 పెళ్లి చేసుకోని మనము. మానసమున నాకు ఎంతో సంతోషమాయే,
మన తమ్ముడు నాకు
ఎంతో సంతోషమాయే మనసమున నాకు, ఎంతో సంతోషమాయే మనసమున నాకు, ఎంతో సంతోషమాయే మనసమున నాకు.
ఏయ్ ఎవరు? ఏయ్ గదిరై.
ఓ రాజా,
నాలంటి సూర్యుడు ఉన్నాడు చెల్లి మీ అన్న చంపేస్తుంది.
ఇప్పటిదాకా మా అన్నయ్యతోటి భయం ఉండే, పెళ్లి చేసుకొని మంచిగా సుఖంగా ఉన్నాము రాజా.
ఏ
అవును చెలిమని, సుఖంగానే ఉన్నాం.
నాలాంటి సూర్యుడు ఉన్నాడు ఈ లోకంలో ఎవరన్నా? నాలాంటి సూర్యుడు ఉన్నాడు ఈ లోకంలో?
నాతోటి సూర్యుడు ఈ లోకంలో ప్రపంచంలో ఉండాలా చెలిమని? మనం అడ్డు అదుపు ఏం లేదు.
ఈ పని ఎప్పుడే చేస్తే ఇన్ని రోజులు సంది సుఖంగా ఉందిగా, అన్ని దునపో సాధలు చేస్తావు.
ఇవా ఇవా ఓ అయ్యా, ఇవా మీ మీ అంటుంది ఈ పని ఆ ఊరవతుకగా చేస్తే ఈ మందికి ఏం బాధ, ఊకిసలేదు ఇడిచిపెట్టి వచ్చిన తాసు తీస్తుర్రు, అప్పుడే చచ్చిపోతే చంపేస్తే వీళ్ళందరూ లేచిపోరు అంటుంది.
ఓమ్మ ఓమ్మ, ఇవరే పిల్లలే
రండి గండి
ధరణిలింగారెడ్డి పెళ్ళే రాముని సాక్షిగా రాజా, ధరణిలింగారెడ్డి పెళ్ళే రాముని సాక్షిగా రాజా, ధరణిలింగారెడ్డి పెళ్ళే
తమని కోపకేలారా
కాదేమన్నా
శివశంకరుని ఆ యొక్క శివశంకర్ని తలుచుకుంటా హాయిగా ఉందాం రాజాగా.
హాయిగానే ఉందాం చెలిమణి.
ఏం భయపడకయ్యా,
నోటు ఊరుకో, ఎందుకు ఊరుతున్నావు?
నువ్వేం భయపడకయ్యా, అంతా నేను చూసుకుంటా. కానీ
ఓకే చెలిమణి, హాయిగా ఉందాం.
రే దుర్మార్గుడా, నీచుడా, పరమ చండాలుడా, పది వండ వినారా నిన్ను విడవక చంపెదారా.
మరి వచ్చేదాకా ఉండాలే. ఏ
పది వండ వినారా నిన్ను విడవక చంపెదారా. ఆ ధరణి లోపల,
లోపల ఎక్కడున్నను నిన్ను చంపెదనురా.
ఆ ధరణి లోపల ఎక్కడున్నదో నిన్ను చంపెదనురా. ఏ ధరణి లోపల, ఏ ధరణి లోపల, ఏ ధరణి లోపల, ఏ ధరణి లోపల ఎక్కడున్నానో నిన్ను చంపెదను రా. ఒరేయ్ పోదువన్నా, ఈ ధరణిలో అనగా ఈ ప్రపంచంలో నువ్వు ఎక్కడ దాగినా గాని నా ఖడ్గం నిన్ను రెండుగా ఖండించదు కదా.
ఒరేయ్ మల్లికార్జున, మల్లికార్జున నిన్ను మరువక దుంచదానా.
మల్లికార్జున,
ఓ మల్లికార్జునుండా నిన్ను మరువక దుంచదానా. మల్లికార్జునుండా
ఏయ్.
ఎత్తు మాటలు మాట్లాడితే మరువక దుంచదానా. ఓ ఎత్తు మాటలు ఎత్తు మాటలు మరువక దుంచదానా.
ఏమిరా నా
ఏమిరా నా యొక్క ప్రతాపం తెలుగుగా మాట్లాడుతుంటివా?
భయపడుతున్నాడా? ఎట్లున్నా
దుర్మార్గుడా, ఏమి దుర్మార్గుడా, ఎంత నీచుడవరా నువ్వు, పరమ చండాలు. నా చెల్లెలు నేను పసికూల నుండి సాది పెంచి పెద్ద చేసుకుంటే నా చెల్లెలు ఏదో చెప్పి ఏదో చేసి ఏదో మోసపుచ్చావు కదా.
నీ చెల్లె వచ్చింది, నీ చెల్లె మా ఇంటికి వచ్చింది.
ఓహో అన్నయ్య, అన్నయ్య వినుమా.
నేను ముందుగా
అన్నయ్య వినుమా.
పుట్టిన చెల్లెలను నేనింకా, తోడా పుట్టిన చెల్లెలను నేనింకా,
ఛీ, నీచులారా, నా పాద పుట్టు కూడా కూడా కాపాడు.
ఓ అన్నయ్య,
ఛీ, మూర్ఖుడారా, నువ్వు దూరం
దూరం దూరం ఉండు, దూరం.
మా మా యొక్క తప్పు మన్నించమన్నయ్యా.
ఉండి మాట్లాడవు. నువ్వు ఎక్కువ మాట్లాడినచో నీ తలను రెండుగా ఖండించదు కదా నేను. తల్లి మాట వినక నిన్ను కాపాడి నన్ను, తల్లి మాట వినక నిన్ను కాపాడింది కదా. తల్లి మాట వినక నిన్ను కాపాడింది కదా. తల్లి మాట వినక నిన్ను కాపాడింది కదా. మోసము చేసిన నన్ను మీరు సంపదనారే. మోసము చేసిన నన్ను మీరు సంపదనారే. మోసము చేసిన, మోసము చేసిన, మోసము చేసిన, మోసము చేసిన సంపదనారే. నేను తల్లి మాటని వినక నా చెల్లెని పెద్ద చేయాలనుకుని ఎంతో ఆశలు పడ్డా, నా తలనే ఖండించింది కదా.
ఓహో అన్నయ్య, తెలిసి తెలియకుండా నేను నిన్ను పంపించింది అన్నా, తెలిసి తెలియకుండా నేను నిన్ను పంపించింది అన్నా, తెలిసి తెలియకుండా నేను తప్పులు మన్నించుమన్నా, నన్ను వదిలిపెట్టు అన్నా, తప్పులు మన్నించుమన్నా.
నీకు వందనములు.
ఛీ, దుర్మార్గులారా, నా చెల్లెకి రాస్తావా?
నాది తప్పులు మన్నించు అన్నా. ఓహో అన్నయ్య, నా యొక్క తప్పులు మన్నించు అన్నయ్య. ఏదో తెలిసినా తెలియకుండా చేసిన ఆ యొక్క నీ కొడుకు, నీ యొక్క కడుపులో పుట్టిన కొడుకు అయితే ఇట్లే చంపుదువా అన్నయ్య?
ఛీ, దుర్మార్గులారా, తోడ తోడబుట్ తోడబుట్టిన అన్నయాని, తోడబుట్టిన అన్నయాని చూడకుండా చంపినావే, తోడబుట్టిన అన్నయాని చూడకుండా చంపినావే, తోడబుట్టిన అన్నయాని. నీవు ఎవరో, నీవు ఎవరో, నేను ఎవరో, నీవు ఎవరో, నేను ఎవరో, నా ముందు నిలువబోకే, నీవు ఎవరో, నేను ఎవరో, నా ముందు నా ముందు నిలువబోకే, నీవు ఎవరో, నేను ఎవరో. ఛీ, దుర్మార్గురాలా, నువ్వు తోడబుట్టిన అన్నయ్య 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 అంటావు. అన్నయ్య ఇంకెన్ని రోజులు?
బావగారు నీకు నేను వందనములు చేసేదాను. బావగారు నీకు నేను
ఛీ, నీకు
ఆయన ఎమ్మడి పోతుందా?
వందనములు చేసేదాను.
ఛీ, దుర్మార్గుడా, నీ తప్పుడు మనుమోనరా.
మాదేమన్నా తెలిసి తెలియకుండా తప్పులు మన్నించు బావారు.
అయితే ఓయ్యా
ఛీ, దుర్మార్గుడా, నేను బావేంటి?
ధరణిలోన నిన్ను ఇప్పుడు
ఓ అన్నయ్య, నీకాలు మ్రొక్కదాను మమ్ములాను చంపకన్నా, నీకాలు మ్రొక్కదాను మమ్ములాను చంపకన్నా, నీకాలు మ్రొక్కదాను.
ఆ చెల్లెలా, ఈ దుర్మార్గులారా,
నా తప్పులు మన్నించుము, మా తప్పులు మన్నించుము అన్నయ్య, మా తప్పులు మన్నించుము, నన్ను వదిలి పెట్టుమన్నా, నా తప్పులు మన్నించుము,
చెల్లెలా, నీచురాలా, వెళ్ళిపో. నా
మమ్మ వదిలి పెట్టుమన్నా,
ఈ దుర్మార్గులారా,
నా తప్పులు మన్నించుము,
ఈ దుర్మార్గులారా,
నా తప్పులు మన్నించుము. ఓ అన్నయ్య, ఓ శంకరా, ఓహో అన్నయ్య, ఈ ఒక్కసారి మాది తప్పైంది అన్నయ్య, ఒక్కసారి వదిలిపెట్టు అన్నయ్య.
ఛీ, దుర్మార్గులారా, నిన్ను వదిలిపెడితే ఈ ప్రపంచము ఈ కలియుగంలో అన్నా చెల్లెనే భావము లేకుండా చెల్లెలా,
ఓ చెలిమణి, బాబు వాడి సంగతి ఏంటో చూద్దాం.
ఓ రాజా, ఇక నువ్వేం భయపడ,
ఏయ్ ధర్మగంట,
నేను మెల్లమెల్ల
మనం మనం ఇద్దరం ఉన్నాం, వాడు ఒక్కడు.
మెల్లమెల్ల మనం
ఛీ, నీచులారా, హరియరాజులు వచ్చిన గాని, హరియరాజులు వచ్చిన గాని మిమ్ములను పెట్టనురా. హరియరాజులు వచ్చిన గాని నిన్ను వదిలే పెట్టనురా. హరియరాజులు వచ్చిన గాని నేను మిమ్ములా నలిగినప్పుడు, నేను మిమ్ములా నలిగినప్పుడు, నేను మిమ్ములా నలిగినప్పుడు ఈ రక్తమో పట్టినాడు, నేను మిమ్ములా పట్టినప్పుడు ఈ రక్తమో పట్టినాడు, నేను నరికి ఇప్పుడు.
నీ రక్తము
నీచుడా, నేను నా చేతిలో ఉన్న కలశముతో నరికి మీ యొక్క రక్తము రాగి బిందెలో పట్టి ఈ గడి గోడల మీద బలి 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 అని
రాగిశంబుల్లో చూసిన వారి
ఓయ్యా వాదం నీదే.
ఏయ్ పిరికక్క పిరికక్క
మహారాజా, ఓరి ఓరి మల్లికార్జున, ఓరి మల్లికార్జున, మెల్లమెల్ల మాట్లాడుతుంటే ఏదో పోనీ అనుకుంటే మెల్లమెల్లగా మాటలాడుంటే తలరచ్చి పోయినవురా, మెల్లమెల్లగా మాటలాడుంటే
కాదంటే పోయినవురా మెల్లమెల్ల మాట్లాడాలంటే.
తలరచ్చి
ఆడైతే అయిపోతుంది.
ఏమిట్రా నేను ఏదో పోనీ అని మెల్లమెల్లగా మాట్లాడుతుంటే చాలా మంచి మాటలు మాట్లాడుతున్నావు. ఎక్కువ మాట్లాడ ఎక్కువ మాట్లాడుతున్నావు. ఇవరకే ఖండిన మళ్ళీ కూడా ఖండిస్తాను.
నీచుడా, నీతోడేమవుతుంది?
పోరా దొరసాని.
నీచుడా, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఈ ధరణి ఎవరారా, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు,
చేయి కింద పడాలి.
ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు, ఈ ధరణి లోపలను ఉండనివ్వరా నిన్ను ఇప్పుడు. జలదూరమో తీసుకొని, జలదూరమో తీసుకొని కంటించే తనుల వారి, జలదూరమో తీసుకొని కంటించే తనుల వారి, జలదూరమో తీసుకొని.
కరెక్ట్.
తదం తైకదగ తా తైకదగ తా.
ఓ అన్నయ్య, ఎంత పని చేస్తుంది? ఓ అన్నయ్య, ఎంత పని చేస్తుంది ఇంత లోపల అన్నయ్య, ఎంత పని చేస్తుంది ఇంత లోపల అన్నయ్య, ఎంత పని చేసి ఎంత పనే నాదు భర్తను చంపినావు, నాదు భర్తను చంపినావు. ఓ అన్నయ్య, ఓ నాదు భర్తను చంపినావు, నాకు దిక్కు ఎవరన్నా?
ఛీ!
నాదు భర్తను చంపినావు,
ఈ మూర్ఖులారా, నా చెల్లె నిన్ను చేసి చంపేయాలా?
నాకు దిక్కు ఎవరన్నా? నాదు భర్తను చంపినావు. ఓ అన్నయ్య, ఓ శంకరా, ఓహో అన్నయ్య, నా యొక్క భర్తను చంపి నాకు దిక్కు ఎవరు అన్నయ్య?
ధరణి లింగారెడ్డి బెల్లి, ధరణి లింగారెడ్డి బెల్లి, రాముణ్ణి దర్శనానే ధరణి లింగారెడ్డి బెల్లి, రాముణ్ణి దర్శనానే ధరణి లింగారెడ్డి బెల్లి. నిన్నే నేను ఇప్పుడు, ఆ నిన్నే నేను ఇప్పుడు ఖండించాను, నిన్ను నేను ఇప్పుడు ఖండించే ఖండించేదాను కదనే నిన్ను నేను ఇప్పుడు. జనులంతా చూడగాను ఇతలా ఖండించేసి, జనులంతా చూడగాను రాగి తరువాల నిండా రక్తంబో బట్టగానే, రాగి తరువాల నిండా రక్తంబో బట్టగానే, రాగి తరువాల నిండా గడిగోడల మీద నేను, గడిగోడల మీద నేను పరిపాలన చల్లదానే, గడిగోడల మీద నేను పరిపాలన చల్లదానే, గడిగోడల మీద నేను.
మరి బాలని తల్లడానే గడిగోడల మీద నేను
అడిగిన వారికెల్లా, అడిగిన వారికి
దైగదగ
పెట్టదానే, అడిగిన వారికెల్లా
చూసిన వారికెల్లా
అడ్డబొట్టు పెట్టదానే, అడిగిన
అడ్డబొట్టు పెట్టదానే అడిగిన వారికెల్లా.
చూసిన వారికెల్లా చూసిన వారికెల్లా సుఖబొట్లు పెట్టరానే చూసిన వారికెల్లా
సుఖబొట్టు పెట్టదానే చూసిన వారికెల్లా.
సుఖబొట్లు పెట్టరానే చూసిన వారికెల్లా.
సుఖబొట్టు పెట్టదానే చూసిన వారికెల్లా.
నా యొక్క తల్లి నా యొక్క తల్లి చిన్నప్పుడే పురుడిలో సంపవారి ఆ కనికరమ్మ బండ మీద తీసుకెళ్లి తలపండు కొట్టమని చెప్పినారు. నేను ఆడపిల్ల తల కొడితే ప్రాప్తమో ఏమో అని తలపండు కొట్టగా పెంచి పెద్ద చేసినందుకు నా ప్రాణమే తీసింది. కాబట్టి ఈ లో ఈ ప్రపంచంలో ఏ అన్నయ్య కానీ ఇలాంటి చెల్లెలు ఉండకూడదు కూడా, ఉండినా సమాజానికి కరెక్ట్ కాదు.
అందుకే అందుకే ఈ శాస్తి జరిగింది.
శ్రీ వరలచ్చ మల్లన్నకే.
ఇలాంటి చెల్లెలు ఉండకూడదని కథ సమాప్తమైంది. మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే సారంగాలోచన. ఆ మంగళమణి పాడరే సారంగాలోచన. ఆ వీరాజా వరుణికి దివ్య మంగళం. ఆ వీరాజా వరుణికి దివ్య మంగళం. ఆ వరలచ్చ మల్లన్న ఇదిగ మంగళం. ఆ శ్రీశైల మల్లన్న ఇదిగ మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమనరే. ఆ యముడాల రాజన్న ఇదిగ మంగళం. ఆ యముడాల రాజన్న ఇదిగ మంగళం. ఆ యాదగిరి నరసింహ ఇదిగ మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమనరే. ఆ మల్లయ్యే ఎల్లమ్మ ఇదిగ మంగళం.
ఆ బలగం పేటెల్లమ్మ ఇదిగో మంగళం. ఆ పట్నములో మంగాలి ఇదిగో మంగళం. ఆ మంగాళమణి మంగాళమణి మంగాళమనరే. ఆ మంగాళమణి పాడరే సారంగాలోచన. ఆ భద్రాద్రి రామస్వామి ఇదిగో మంగళం. ఆ భద్రాద్రి రామస్వామి ఇదిగో మంగళం. ఆ చెరుగట్టు రామస్వామి ఇదిగో మంగళం. ఆ మంగళమణి మంగళమణి మంగళమనరే. ఆ మంగళమణి పాడరే సారంగాలోచన. జై శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి.
చిన్న.